ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జూనియర్ కళాశాల విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా నాణ్యమైన ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో నేడు కోరుకొండ మండలం కోరుకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభోత్సవంలో పాల్గొన్న రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు Battula Balaramakrishna, RUDA chairman Boddu Venkataramana Chowdary, M E O Kusalodara, M P D O Ashok Kumar, college incharge principal Kantakeswararao, Tanakala Nageswararao, Janasena నాయకులు అడప శ్రీనివాస్, అడ్డాల శ్రీను, ముక్కా రాంబాబు, బదిరెడ్డి దొర, జాజుల గణేష్, తాటికొండ బుజ్జి, గ్రామ సర్పంచ్ కరి లక్ష్మీ సరోజ, వీరగణేష్, కొచ్చర్ల బాబీ, దొడ్డి అప్పలరాజు, తన్నీరు తాతాజీ, కామిశెట్టి దొరబాబు విద్యార్థులకు స్వయంగా భోజనం వడ్డించి ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
చాలా కీలకమైన సమయం ఇది. ఇటువంటి సమయం ఈ రెండేళ్లు కూడా మీకు మీ అందరికీ కూడా మంచి పోషకాహారం అందించాలనే ఉత్తమమైన ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా నారా లోకేష్ గారు ఎవరైతే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఉన్నారో వారి సంకల్పంతో ఎంతోమంది న్యూట్రిషనిస్ట్ని కన్సల్ట్ చేస్తూ మీకు పోషకాహారాలు పూర్తి స్థాయిలో అందాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి కార్యక్రమం. అయితే ఇప్పటి వరకు మీరు భోజనాలు మీ ఇళ్లలోనూ లేకపోతే ఇబ్బంది పడుతూ పొద్దున్నే మీ తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతూ తీసుకుని ఉండేవారు. ఇప్పుడు స్కూల్లోనే మనకి అందజేస్తున్నారు. సెంట్రలైజ్ కిచెన్లో మనకి కోరుకొండలో తయారు చేసి ఇక్కడికి మీ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. సో మీరంతా హ్యాపీ అయినప్పుడు మొబైల్ అంతా కొంచెం అల్లరల్లరగా చేస్తున్నారు వెనకాల ఉన్న వాళ్ళంతా. సో ఏదేమైనా ఇది చాలా కీలకం. బాగా చదువుకుని మీ తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చే విధంగా మీరు ఈ రెండేళ్ళు కూడా కష్టపడి చదవండి. మంచి పేరు ఈ కాలేజీకి కానివ్వండి, మన కోరుకొండ ప్రాంతాన్ని కూడా మీ తల్లిదండ్రులకి అందరికీ కూడా మంచి పేరు తేవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ మధ్యన మన రాష్ట్రంలో ఒక కీలకమైన అంశం మీ అందరూ కూడా ఒక్కసారి మీకు గుర్తు చేయాలి. ఎక్కువగా డ్రగ్స్ అనే దానికి అలవాటు పడుతున్నారు యువకులు. దానికి దూరంగా ఉండాలని say no to drugs bro అనే ఒక కార్యక్రమాన్ని మన ప్రభుత్వం చేపడుతుంది. దయచేసి అంటే ఇప్పుడు ఎక్కువగా చెడు అలవాట్లు కలిగించడానికి మనకి అంటే డబ్బులు చేసుకుందామో లేకపోతే ఇతరత్ర చాలామంది తయారవుతుంటారు. వారికి దూరంగా ఉండి మీ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేసి మంచి ఉద్యోగం సంపాదించుకుని, అంటే ఇప్పుడు దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలని చాలా ఉన్నతమైన ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానికి మన లోకేష్ గారే అంటే దానికి ఒక సబ్ కమిటీ వేశారు, క్యాబినెట్ సబ్ కమిటీ, ఏ విధంగా ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు తేవాలని. సో మీరు బహుశా మీరు కాలేజీ నుంచి బయటకు వచ్చేటప్పుడు మంచి అవకాశాలు ఉంటాయి. సో వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మీరు మీ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటూ, మరొకసారి ఈ డొక్కా సీతమ్మ ఏదైతే మిడ్ డే మీల్స్ మనం ఏర్పాటు చేస్తున్నామో దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.